శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం అమడగూరు మండల పరిధిలోని గాజులపల్లిలో ఉన్నటువంటి శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం నందు ఓబుల దేవర చెరువు మండలం మహమ్మదాబాద్ క్రాస్ గ్రామానికి చెందిన అనంత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆశ్రమ నిర్వాహకురాలు అరుణజ్యోతి వృద్ధులు అనంత్ కుమార్ నిండు నూరేళ్లు ఆయుర్గ్యాలతో వర్ధిల్లాలని దీవించారు. ఈ సందర్భంలో అనంత్ కుమార్ మాట్లాడుతూ భవిష్యత్తులో తమ వంతుగా వృద్ధాశ్రమానికి మరింత సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. అలాగే ఆశ్రమ నిర్వాహకురాలు అరుణజ్యోతి మాట్లాడుతూ వృద్ధులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించినటువంటి అనంత్ కుమార్కి వాళ్ళ కుటుంబానికి వృద్ధుల ఆశ్రమం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి సహాయ సహకారాలు ఆశ్రమానికి అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకురాలు అరుణజ్యోతి, వృద్ధులు కుల్లాయప్ప, నవీన్ శంకర, రాజు, నాగేంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇదే అది కట్టి. అమ్మ చూడు, అమ్మ ఎట్లా కూర్చుంది.
అన్ని అన్ని
పాలు మరేస్తుంది పాలు.
నాకు నేను నా సెల్లులో ఉండేటట్లు.
తీసేసుకో, కూర్చునేసి జరగండి మా, జరగండి, ప్లేస్ ఉంది కదా ఎలా.
నుండి ఫోన్ చేసింది ఇట్లున్నానని నెలక
కా కాదు, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో సెల్లులో. ఉండు ఉండు, ఇక్కడ చూడు.
కొట్టు అన్ని ఫోటోలు కొట్టు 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 కొడతాం మళ్ళా. కాక పది నిమిషాలు ఫోన్ చేసినాక
చిన్న
రైస్ చూసుకో, ఆడ ఎంతకాలం పెట్టి పెట్టుకుంటా.
అడగండి.
ఇంకా ఇక్కడ చూడుకా.
ఎట్లా వెళ్ళిపోయి వస్తాను బా.
బకెట్ ఏదో మంచిగా చెక్కింది.
ఆయన బటర్ అన్న నారాజు గోపి చేస్తాడే ఒడిసి
వెళ్ళిపోయి చక్కగా తీసుకుంటూ వీడియో.
ఆ, ఆయన ఆ.
మన బేకరీకి ఎదురుగా ఆయన ఆయన దగ్గర.
గుడ్డలు ఉన్నాయా నీకు? గుండె అన్ని గుండెకాయలు అన్ని నీకే పడినాయే.
ఏ
బన్నీ బన్నీ ఏమి ఇంకా రెండు నెలలు కూడా కాలేదు, ఏం రోపు ఇమ్మది.
చెప్పు. రైట్.
మాట్లాడుకుంటూ ఉంటారు, వీడియో తీసేటప్పుడు.